అది కాదు నాన్న, పర్యవసానం ఏమవుతుందో, నువ్వే చిక్కుల్లో పడతావు, ఒప్పుకోవద్దు నాన్న.
సరే నాన్న, నీకు ఇష్టం లేని పని నేను మాత్రం చేస్తానా? ఆ విషయం చెప్పొస్తాను. వస్తామ్మా.
మరి నేను
ఇటారా
పంచుకుంటావు.
ఉంటావా మరి?
ఉన్నవాళ్ల సంగతు.
నీతోడు నాకెవ్వరూ లేరు. ఇన్నాళ్ళుగా ఉన్నది ఒక్క పెళ్ళం, ఒక్క కూతురు. దానికి పెళ్లి చేసేస్తున్నానుగా.
పెళ్ళ? ఎవరికి?
కూతురికి.
అప్పుడే పెళ్ళ?
ఎప్పుడూ అయిపోవాల్సింది, మా ఆనందం దేశాల తిరగకపోతే.
ఆనంద్?
నీకు తెలవదులే, మా నల్లుడేగా. అతన్ని తీసుకుపోవడానికి ఇక్కడికి వచ్చాను.
ఓ,
ఆడతావా మరి? ఆడతావా?
నువ్వు పాడతావా?
ఓ, నువ్వు పక్కనుంటే ఆట పాట.
అచ్చాజీ, సమझे?
I high, ఏమి తెలివి, ఏమి తెలివి.
నాన్న, నీకోసం చూస్తాను, పద లోపలికి.
ఓ రా అల్లుడు రా, మేము వస్తేనే కానీ వచ్చావు కాదు, మొత్తం మీద అల్లుడు కూడా చూపించావు.
పాప మీరు వచ్చారనే వచ్చాడు.
ఊరుకోవే, మళ్ళీ పారిపోకండు. రండి బాబు, కూర్చోండి.
ఓ ఏం బాయ్, ఎక్కడికి ప్రయాణం? ఊరుకా?
ఊరికే.
అదేమిటి బాయ్, నువ్వు వెళ్ళి నేను వెళ్ళిపోతే వ్యాపారం ఎవరు చూస్తారు బాయ్?
ఎవరు నాన్న?
అదే నాన్న, నేను చెప్పలేదు.
ఓహో, మీ స్నేహితుడా? సరే సరే.
సాబ్, వ్యాపారంలో పార్ట్నర్, నమ్మి అంతా ఆయన చేతిలో పెట్టాం. ఇప్పుడు ఆయన వెళ్ళిపోతే.
అదేమిటి నాన్న, ఆయనతో మాట్లాడి అంతా ఏర్పాటు చేసి మరీ వస్తానుగా?
వెళ్ళాను నాన్న, దొరకలేదు.
పోనీ బాయ్, నువ్వు దొరికావుగా, పెళ్లి గిళ్ళి చేసుకుంటావేమో, మళ్ళీ వస్తావో లేదో. మన లావాదేవీ అంతా ఒకసారి సెటిల్ చేసుకుంటే బాగుంటది కదా, ఏమంటావు?
దాందే ఉంది, పని పూర్తయిన తర్వాత మధ్యాహ్నం ట్రైన్కి వెళదాం.
మా సంబంధాలు ఇంత తొందరగా తేలుతాయండి, మీరు వెళ్ళండి, రేపు వస్తారులేండి.
సరే,
వస్తామండి.
వస్తా నాన్న.
అలాగే
వస్తామా?
మంచిదైనా తప్పకుండా వస్తావు కదా బాయ్?
ఆనంద్, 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 నిన్ను కావాలని కోరి వచ్చాను ఆనంద్. నన్ను కాదనకు, అవమానించకు ఆనంద్, అభిమానించు ఆనంద్. నీకేం కావాలన్నా చేస్తాను ఆనంద్. ఆనంద్,
ఇప్పటికెందరితో అన్నావి మాట?
ఆనంద్. మాట వినిపించింది కానీ మనస్సు కనిపించలేదు ఆనంద్.
కనిపించకే, మాటలో తీపి మనసులో విషం కనిపిస్తూనే ఉంది.
అంతేనా?
అంతే.
ఆనంద్, తిరస్కరింపబడ్డ.
ఈ విషయం ఇందులో పోస్తాను. నీ కోళ్లతో ముంచి వాడి మెడ మీద చేతులు వేసి <laughs> పరలోకానికి పోతాడు. పొగరుమోతు తప్పిందా వీటితో? <laughs>